హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. మనిషి జీవితంలో అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని చేదు అనుభవాలు ఉంటాయి, అందులో కొన్ని తీపి అనుభవాలు ఉంటాయి. అయితే మా జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మీకు చెప్తాను. ఒక సంఘటన అయితే ఒక ఫన్నీ సంఘటన. మేము చదువుకునే రోజుల్లో, అంటే మేము టెన్త్, నైన్త్, టెన్త్, ఇంటర్ చదివే టైంలో నైన్టీన్ నైంటీ మా ఫ్రెండ్స్, మేము ఐదుగురం క్లోజ్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. సతీష్, నేను, నగేష్, సీతారాం, శ్రీనివాస్, ఐదుగురం ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. అయితే మేము ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మా స్కూల్ టైం ఏంటి, ట్వెల్వ్ టు ఫైవ్. అయితే మేము మా జీవితానికి సంబంధించిన సినిమాలన్నీ టెన్త్, నైన్త్, ఇంటర్లో చూసాం. దగ్గర దగ్గర ఒక వంద సినిమాల వరకు మేము చూసింటాం ఆ టైంలో. మా ఖమ్మం డిస్టిక్లో ఒక పదమూడు పద్నాలుగు థియేటర్లు ఉండేటివి. మేము వారంలో రెండు మూడు సినిమాలు కంపల్సరీ, నాలుగు సినిమాలు చూసేవాళ్ళం అన్నమాట. అయితే మా సెకండ్ పీరియడ్ అయ్యే టైంకి మేము మాకు టికెట్లు ఇచ్చే టైం అనమాట. మా స్కూల్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో సినిమా హాల్ ఉంటుంది. సెకండ్ పీరియడ్ అవ్వగానే మాకు అక్కడ టికెట్ ఇస్తూ ఉంటాం అన్నమాట. మేము అలా సినిమాలకు వెళ్ళేవాళ్ళం. అయితే అప్పుడెంత సినిమా టికెట్? One rupee. ఇంట్లో మాకు డబ్బులు ఖర్చుకి ఇచ్చేవాళ్ళు, పావలా, చారణ, ఆటాన. అవి ఏం చేసేవాళ్ళంటే మేము రెండు మూడు రోజులు దాచుకొని సినిమాకి వెళ్ళేవాళ్ళం. తర్వాత ఇలా జరుగుతున్న క్రమంలో ఒకసారి పులి సినిమా రిలీజ్ అయింది. అయితే పులి సినిమాకి వెళ్ళాలి అనుకున్నాము. కానీ మా దగ్గర అప్పుడు డబ్బులు లేకుండా డబ్బులు లేకపోయేసరికి వెళ్ళటం అనేది జరగలేదు. తర్వాత ఏం ఏం జరిగిందంటే ఈ సీతారాం, మా నగేషు, సతీష్ ముగ్గురు సినిమాకి వెళ్ళాలనుకున్నారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే వెళ్ళారు, సినిమాకి వెళ్ళారు వాళ్ళు. ఓకే, వెళ్ళిన తర్వాత మాకు తెలియదు, నాకు శ్రీనివాస్కి తెలియదు వాళ్ళు సినిమాకి వెళ్ళారని. అదే వెళ్ళారని తెలుసు, కాకుంటే మాకు చెప్పకుండా వెళ్ళారు వాళ్ళు. అయితే ఏం జరిగిందంటే ఈ విషయాన్ని శ్రీనివాస్ ఏం చేయాలంటే మనసులో పెట్టుకున్నాడు, వీళ్ళు మనకు చెప్పకుండా సినిమాకి వెళ్ళారు అని. ఓకే, అయిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు సినిమాకి వెళ్ళారు, మేము సినిమా వాళ్ళు సినిమాకి వెళ్ళారు, మేము స్కూల్కి వెళ్ళాము, మేము ఇంటికి వచ్చేసాము. మేము ఫోర్ ఫైవ్కి వెళ్ళి ఇంటికి వచ్చాము, వాళ్ళు లేటుగా వచ్చారు. లేటుగా వచ్చిన తర్వాత మా శ్రీనివాస్ వాళ్ళ ఇల్లు మా ఉండే ఏరియాకి కొంచెం ఒక టూ త్రీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అతను ఏం చేసిండు, ఇంటికి మా నగేష్ వాళ్ళ ఇంటికి వచ్చాడు సాయంత్రం. ఇంటికి వచ్చి ఏం చేశాడు, వాళ్ళ అమ్మగారిని, ఆంటీ మీ నగేష్ వాళ్ళ సినిమాకి రా సారీ మీ నగేష్ వాళ్ళ స్కూల్కి రాలేదు ఏంటి అని అడిగేశాడు డైరెక్ట్గా. అదేంటి స్కూల్కి వెళ్ళి వచ్చాడుగా, ఇప్పుడే వచ్చాడు అని గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుకోవడానికి అని చెప్పాడు.
చెప్పిన తర్వాత నేను అక్కడ పక్కన ఉంటే నన్ను పిలిచారు, అరే మావాడిని పిలిచిరాపో అంటే నేనేం చేశానంటే వెళ్ళాను, వాడి వాడి కోసం వెళ్ళాను. వాడు అరే మీ మమ్మీ డాడీ పిలుస్తున్నారా అంటే ఏమైందిరా అంటే ఏమోరా అన్నాను. అయితే నేను చెప్పాను వాడు శ్రీనివాస్ వచ్చారా అంటే అవునా అనుకుంటూ వచ్చాడు. వచ్చిన తర్వాత అయిన తర్వాత ఏంట్రా నువ్వు స్కూల్కి వెళ్ళలేదంటే ఇవాళ ఏంటి అంటే ఏ లేదు లేదు, వెళ్ళాను వెళ్ళాను అని చెప్తుండు. చెప్తూ వస్తున్నాయి శ్రీనివాస్కి సిగ్నల్ ఇస్తుండే, వెళ్ళి వచ్చాను కదరా స్కూల్కి వచ్చాను కదరా అంటే అప్పుడు ఆ శ్రీనివాస్ ఏం చేసిండు, ఏ లే లే, లే నేను అంతా అయిపోయిందిరా అంతా అయిపోయింది అని చెప్పేసిండు. చెప్పిన తర్వాత ఇక ఆ నగేష్ వాళ్ళ ఫాదర్ ఏం చేసిండు, అప్పుడు మాకు ఇండ్ల ముందు పందిర్లు ఉండేటివి. ఆ పందిరికి ఉన్నటువంటి కర్ర తీసిండు, కంది కర్ర ఎంత పడుతుంది కర్ర తీసుకొని కొడతా ఉండే. ఇక కొడుతుంటే సినిమాకి వెళ్ళ నువ్వు స్కూల్కి వెళ్ళకుండా సినిమాకి వెళ్తావా నువ్వు అని కొడుతుండు. కొడుతుంటే ఏమైందంటే ఇక్కడ మాకి క్వార్టర్స్కి ఆపోజిట్ క్వార్టర్స్లో సీతారాం వాళ్ళు ఉంటారు పై ఫ్లోర్లో. అయితే వాళ్ళ మదర్ చూశారు. చూసి ఏంటి నగేష్ని అలా కొడుతున్నారు ఏంటంటే ఈ మధ్యలో శ్రీనివాస్ ఉండు కదా మా ఫ్రెండ్, ఆంటీ వీళ్ళు సినిమాకి వెళ్ళారండి స్కూల్కి రాకుండా అంటే, అవునా సినిమాకి వెళ్ళారా అంటే అవును మీ వాడు కూడా వెళ్ళాడు కదా స్కూల్కి రాలేదు, మీ వాడు కూడా సినిమాకి వెళ్ళాడు కానీ ఓ చెప్పేసిండు. చెప్పేసరికి వాళ్ళమ్మ ఏం చేసింది, వాళ్ళ నాన్న వాడిని కొట్టడం స్టార్ట్ చేశారు. ఇద్దరిని ఇక్కడ పైన ఇక్కడ కింద వీడికి కొట్టింగ్ పైన అక్కడ వాడికి.